Please subscribe to our YouTube channel. Like and share this video.
జయహో జయహో అని దేవతామండలి అంతా జయకారములు చేస్తూ ఉన్నదట అమ్మవారి యుద్ధములో ఆకాశములో. సింహనాదేన శుంభస్య వ్యాప్తం లోకత్రయాంతరం నిర్ఘాత నిస్వనో ఘోరో జితవాన్ అవనీపతే శుంభముక్తాన్ శరాన్ దేవి. వాడు శుంభుడు ఎలాంటి ఆయుధాలు వేస్తున్నాడో అమ్మవారు తత్ప్రతిక్రియ, దానిని మించినటువంటి ఆయుధాలు అమ్మవారు వేస్తున్నది వాడి మీద. ఇలా వాడు వేసిన వాటినన్నింటినీ తునాతునకలు చేస్తున్నది ఒకవైపు, అమ్మవారు వేసే ఆయుధాలను వాడు కూడా తునాతునకలు చేస్తూ ఉన్నాడు. తదాభిహతో భూమౌ మూర్ఛితో నిపపాతః. ఏమైనా తప్పలేదు అమ్మవారి చేతిలో వాడు ఓడిపోక. అంటే దేవతాశక్తిని వదలకుండా ఎప్పుడైతే సేవిస్తామో అసుర శక్తి తప్పకుండా ఓడిపోతుంది. ఆ నమ్మకంతోనే మనము దేవతలను ఆశ్రయించాలి, మనలోని దేవతలను. ఎక్కడో పరిగెత్తొద్దు, అవి చేయండి, కానీ ఇది ముఖ్యము. దేవతల వైపు తిరిగి రోజు యుద్ధం చేయమన్నారు కదా గురువుగారు, అందుకని మేము ఇంకా పురాణ శ్రవణం మానేశాము, శారదాపీఠం పోవడం మానేశామని చెప్పకండి. ఇది ఇదే, అది అదే, ఆ యుద్ధం ఆ యుద్ధమే, ఆ యుద్ధం చేయడానికి ఈ యుద్ధం సహాయం కావాలి మనకు. అమ్మవారిని శారదా పరమేశ్వరిని దర్శనం చేయవలసిందే, శంకరాచార్యులకు నమస్కారం పెట్టవలసిందే, మన భారతీ తీర్థ మహాస్వామికి విధుశేఖర భారతీ తీర్థులకు నమస్కారాలు పెట్టవలసిందే, ఆ విధంగా తరించవలసిందే. మనము అంతర్యుద్ధము రాక్షసులతో చేయడానికి ఈ బాహ్యమైనటువంటి పూజ మనకు అవసరం. ఇది మనకు శక్తిని కలిగిస్తుంది. అందువల్ల ఇవన్నీ చేయవలసిందే. ఇలా ఒకరి మీద ఒకరు ఆఖరికి వాడు కింద పడిపోయాడు. శుంభముక్తాన్ శరాన్ దేవి శుంభస్తత్ప్రహితాన్ శరాన్ తతో నిశుంభ సంప్రాప్య. వీడు తదాభిహతో భూమౌ మూర్ఛితో నిపపాత. నిశుంభుడు భూమి మీద మూర్ఛ వచ్చి పడిపోయాడు, మూర్ఛిల్లి. తతో నిశుంభ సంప్రాప్య చేతనాం ఆత్తకార్ముక ఆజఘాన శరైర్దేవీ కాళీం కేసరిణం తథా. ఇంతవరకు శుంభుడు చేశాడు. శుంభుడు కొంచెం స్పృహ తప్పి పడిపోయాడు అమ్మవారి వల్ల. ఎప్పుడైతే పడిపోయాడో నిశుంభుడు ఆయుధం తీసుకొని వచ్చాడు తమ్ముడు. ఆజఘాన శరై పునశ్చ కృత్వా బహూనాం అయుతం ధనుజేశ్వర. వాడు ఈసారి 10,000 చేతులతో వచ్చాడు. వచ్చి చక్రాయుధేన పునశ్చ కృత్వా బాహూనాం అయుతం ధనుజేశ్వర చక్రాయుధేన దితిజ ఛాదయామాస చండికాం. అమ్మవారి మీదికి బాణాలు వేస్తూ వచ్చాడు వాడు. తతో భగవతి క్రుద్ధా దుర్గా దుర్గార్తినాశిని చిచ్ఛేదతాని చక్రాణి. వాడు ఎన్ని చక్రములు ప్రయోగిస్తున్నాడో వాటినన్నింటినీ బాణముల చేత తునాతునకలు చేసింది అమ్మవారు. తతో నిశుంభో వేగేన గదమాద గదాం ఆదాయ చండికాం. నిశుంభుడు మళ్ళీ ఓ పెద్ద గదను తీసుకుని అమ్మవారి మీదకి వచ్చాడు. వస్తే అభ్యధావత వైహంతుం ఖడ్గేన సితధారేణ సచ శూలం సమాదద శూలహస్తం సమాయాంతం నిశుంభం అరిమర్దనం.
ఖడ్గము ముందు శూలం తీసుకున్నాడు, విరగ్గొట్టింది. ఖడ్గం తీసుకున్నాడు, మళ్ళీ మీదకి వస్తుంటే ఒక్కసారి అమ్మవారి చూసింది. హృది వివ్యాధ శూలేన వేగావిద్ధేన చండికా, చాలా వేగముతో వాడి హృదయము చీలి వ్రయ్యలైపోయేటట్లు అమ్మవారు కొట్టింది. భిన్నస్య తస్య శూలేన హృదయాన్ని నిస్సృతో అపరః, వాడి హృదయము చీలేటప్పటికి లోపల నుంచి ఇంకో రాక్షసుడు వచ్చాడు. మహాబలో మహావీర్య తిష్ఠేతి పురుషో వదన్, అమ్మా ఉండు ఉండు అని అమ్మవారి మీదికి వాడు వస్తున్నాడు. ఉండు తిష్ఠ ఇది పురుష వదన్. ఆ హృదయంలో అంటే దుర్మార్గులు ఒక ఆలోచనలో నుంచి ఇంకొకటి, ఇంకోటి దాని నుంచి ఇంకొకటి, ఇంత డబ్బుంది కదండి వాడు ఇంత పాడు పని ఏమన్నా అవసరమా అని అనుకుంటాడు. తర్వాత బయటివాడు, వాడి పరిస్థితి అది. తస్య నిష్క్రామతో దేవి ప్రహస్య స్వనవత్తత శిరశ్చిచ్ఛేద ఖడ్గేన తతో అసౌ అపతద్భువి. వస్తే వాణ్ణి ఒక్కసారి ఖడ్గముతో ఇలా శిరస్సు త్రుంచేస్తే వాడు నేల మీద పడిపోయాడు. తతసింహ చఖాద ఉగ్రం దంష్ట్రాక్షుణ్ణ శిరోధరాన్. సింహం ముందు అక్కడ ఊరుకుంటుందా, పడిపోయిన వాడిని ఇలా తిని నోళ్ళలో వేసుకుంటున్నది సింహం. అలాగా అసురాంస్తాంస్తథా కాళీ శివదూతి తథాపరాన్ కౌమారీ శక్తి నిర్భిన్నాః. అనేక రూపాల దేవతలు ఉన్నారు, అన్ని విన్నాం కదా మనం. కౌమారీ దేవత, ఆమె మయూర వరవాహన, మయూర వాహనారూఢయ్య అమ్మవారు వచ్చింది. బ్రహ్మాణి మంత్రపూతేన, మంత్రజలము చల్లితే చాలు ఆమె, ఏ ఆయుధము అవసరం లేదు. అందుకనే మునయ శాపాయుధాహ అన్నారు. మునులు అడవుల్లో, భయంకరమైన అడవుల్లో తపస్సులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఎలా ఉన్నారయ్యా మునులు మరి? వాళ్ళ దగ్గర ఏం ఆయుధం ఉంది, ఏ మృగం వచ్చినా అంటే ఏమీ లేదు. శాపాయుధాహ, శాపమే వాళ్ళ ఆయుధము. ఏమిరా అంటే అయిపోయింది. అది మృగమైనా మనిషి అయినా, మృగం లాంటి మనిషి అయినా ఎవరైనా ఒకటే. శాపాయుధాహ అన్నారు. తస్య నిష్క్రామతో దేవి ప్రహస్య స్వనవత్తత. అలా ఖండం ఖండం వారాహి మాహేశ్వరి త్రిశూలేన, మాహేశ్వరీదేవి వృషభారూఢయ్య వచ్చింది, ఆమె త్రిశూలముతో యుద్ధం చేస్తూ ఉన్నది. వారాహి తుండఘాతేన, ఆ వారాహీదేవి ఆ తుండముతో ఆ ముఖము మూతితో ఇలా కొడుతూ ఉన్నది. ఖండం ఖండం చ చక్రేణ వైష్ణవ్యాహ వైష్ణవీదేవి ఐంద్రీదేవి, ఇలా అందరు దేవతలు కూడా భక్షితశ్చ అపరే కాళీ శివదూతీ మృగాధిపై. నిశుంభుడు అనే వాడు సంహరింపబడ్డాడు. అమ్మవారి యొక్క తీవ్రమైన ఆగ్రహమునకు గురి అయి వాడు నేల మీద పడిపోయాడు. ఐంద్రీ హస్తాగ్ర ముక్తేనా, ఇలా ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క ఆయుధము ప్రయోగించేసరికి వాడు నిశుంభుడు నేల మీద పడిపోయాడు. నిశుంభం నిహతం దృష్ట్వా భ్రాతరం ప్రాణసమ్మితం.
ప్రాణముతో సమానమైన తమ్ముడు పడిపోగానే శుంభుడు, శుంభ ప్రతాపవాన్ క్రుద్ధో అబ్రవీత్ వచః బలావలేపాద్ దుష్టేత్వం. నువ్వేం పెద్ద పరాక్రమవంతురాలివి అనుకుంటున్నావా? ఇదిగో ఆమె ఈమె అందరి ఇంతమంది యుద్ధం చేస్తున్నారు, నీకు నిజంగా సిగ్గుందా? ఇంతమంది కావాలన్నా నాతో పోరాడడానికి? అటు బ్రహ్మాణీదేవి, ఇటు వారాహీదేవి, అటు చండికాదేవి, ఇటు చాముండాదేవి, మాహేశ్వరీదేవి, ఐంద్రీదేవి, కౌమారీదేవి, ఇంతమంది ఉన్నారే, ఇదో పెద్ద యుద్ధమా? యా అతిమానిని, మళ్ళీ గర్వమేమో చాలా నీకు, నేనొక్కదాన్నే అని. ఏముంది ఇంతమంది చేసేది? అన్యాసాంబలమాశ్రిత్య యుధ్యసే యా అతిమానిని. ఊరికే నీకు నీవు గొప్పగా అనుకుంటావు కానీ నీకేమవుతుంది నీ వల్ల? ఇంతమంది సహాయం తీసుకుని యుద్ధం చేస్తున్నావు అన్నాడు వాడు. దేవ్యువాచ, అమ్మవారన్నది, ఒరే మూర్ఖుడా, ఏకైవాహం, నేను ఒక్కదాన్నే రా, నీకు ఇన్ని రకాలుగా కనపడుతున్నాను. జగత్యత్ర ద్వితీయాకా మమాపరా, నాకన్నా ఇంకొకరు ఎవరున్నారా ఇక్కడ? పశ్యైతాహ దుష్ట, ఓ దుష్టుడా చూడు. మయ్యేవ విశంత్యో మద్ విభూతయ, వీళ్ళందరూ ఇందరు దేవతలు అనుకుంటున్నావు, వీళ్ళందరూ నా విభూతులు, నా ఆకారములు, నా శక్తులు అని అనగానే తత సమస్తాస్తాహ దేవ్యో బ్రహ్మాణి ప్రముఖాః లయం. ఈ బ్రహ్మాణి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఈ దేవతలందరూ కూడా ఒక్కొక్కరు ఆమెలో లీనమైపోతూ ఉన్నారు. తస్యాహ దేవ్యాస్తనౌ జగ్ముః ఏకైవాసీత్ తదాంబిక. ఒక్కదాన్నే రా చూడు అన్నది. అప్పుడు ఒక్కతే కనపడ్డది. ఇప్పుడు యుద్ధం చేస్తాను చూడు. అహం విభూత్యా బహుభిః ఇహ రూపైః యదా స్థిత తత్సంహృతం మయైకైన తిష్ఠామి యాజౌ స్థిరో భవ. ఒక్కదాన్నే యుద్ధం చేస్తున్నారా, నిలబడు స్థిరంగా ఇప్పుడు యుద్ధంలో. అంటే దయా, శాంతి, క్షమ, దేవతలు వేరువేరుగా ఉన్నారు, అందరూ ఒక్కటే. నీకు ఓర్పు రావాల్సినప్పుడు ఓర్పు రావాలి. ఏమి ఓర్పు చిక్కదు. పక్కింటి వాళ్ళకి ఇంత ఐశ్వర్యమా, వాళ్ళకి అట్లొస్తే మనం ఎట్లా నిద్రపడుతుంది ఆ రోజు, అన్నం ఎట్లా తింటాము రాత్రి, ఎంత కష్టం అసలు. ఆ అవతల వీధిలో ఎవరికైనా వస్తానన్నా పర్వాలేదు, మన కళ్ళతో మనం చూడడం అంటే పక్కింటి వాళ్ళకి ఎదురంటే చాలా కష్టమైన పని. అందుకని అమ్మవారిని కోరేటప్పుడు కూడా, అమ్మా లక్ష్మీదేవి నీ కాళ్ళు గట్టిగా పట్టుకుంటాను, చంచలాయై నమః పాదాభ్యాం, మొట్టమొదటి పూజ నీకే తల్లి, నీవు మా ఇల్లు వదిలిపోవద్దు అసలు. ఒక్కవేళ పోతావు అనుకో, నీ ఇష్టం, ఎక్కువ 10 వీధుల అవతల ఈ గుంటూరులో ఆ మూలకి ఎక్కడన్నా పో, ఈ పక్కింటికి ఎదురింటికి పోయినావు అనుకో, ఇంకా నీకు మర్యాద కాదు, నాకు మర్యాద కాదు, ఇంకెప్పుడు పూజ చేయను నీకు. వాడు అసలు మంచివాడు కాదు, నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి. వాడికి ఇంతొస్తే ఇంత గర్వము, వాడు మా ఎదురుగానే 10 సార్లు కారు వేసుకొని తిరుగుతాడు, వాడికే కోటి రూపాయల కారు ఉందని. వాడిని చూడడం చాలా కష్టం తల్లి, నా బాధను నువ్వు కూడా గ్రహించు, అర్థం చేసుకో.
నేను రేపటి నుంచి నీకు పూజ చేయాలంటే ఇంకా ఏవో ఆ పూలో ఈ పూలో వేస్తా తప్ప పెద్ద మల్లెపూలు తెచ్చి ఇవి చేసా అవన్నీ చెయ్యను నేను, చూసుకో నువ్వు అని బెదిరిస్తాం మనం. అంటే అంత దగ్గరితనం. అందువల్ల నువ్వు ఎక్కడో ఏదో చేయిపోతే కానీ మా ఊర్లో మళ్ళీ నేనుండగా వాడు నాకన్నా ధనవంతుడంటే నేను ఎట్లా అన్నం తినాలి, ఎట్లా బతకాలి, ఎట్లా నిద్రపోవాలి నేను? నువ్వు ఆ పని అయితే చెయ్యొద్దు. అలా ఉంటుంది మన పరిస్థితి. తత్సంహృతం మయైవైవ మన ఏకైనా, మనం ఒక్కడే ఉండాలి, మొత్తం అంతా వ్యాపించాలి, నేనే వ్యాపించాలి, ఏ టీవీల్లోనూ నా పేరే చెప్పాలి, ఎక్కడైనా నా పేరు వినపడాలి, మొత్తం నేనే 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 నాదే అంతా. అలా ఇంత ఆశ మానవుడికి. అందుకని మయా ఏకైవ తిష్ఠామి ఆజౌ స్థిరో భవ. వీళ్ళందరినీ జయించడానికి ఏం కావాలి? దయా, క్షమ, ఓర్పు. పక్కింటి వాడికి రానిలే మహానుభావుడు, ఏమి నీకు రాలేదా, వస్తుందిలే, రాకున్నా ఏం తక్కువ నాకిప్పుడు, నాకేమి తక్కువ, ఉన్నదానికి తృప్తి. తుష్టి, దయా, శాంతి, వీళ్ళే అమ్మవార్లందరూ. మనల్ని రక్షించవలసింది ఈ తల్లులే. తుష్టి, పుష్టి, దయా, శాంతి, ఇవన్నీ సత్యం. ఈ రూపాలన్నీ మనల్ని రక్షించవలసిన అమ్మవార్లు. తతః పవవృతే ప్రవవృతే యుద్ధం దేవ్యాః శుంభస్య చోభయోః. శుంభుడికి అమ్మవారికి ఇప్పుడు యుద్ధం జరుగుతున్నది. శరవర్షైః శితైః శస్త్రైః సర్వలోక భయంకరం. ఆ ఇద్దరి యుద్ధము దేవతలందరూ వచ్చి నిలబడి చూస్తూ ఉన్నారు. ఏమి యుద్ధము, ఏమి యుద్ధము! పరమేశ్వరుడు, మహావిష్ణువు, బ్రహ్మ అందరూ వాళ్ళ వాళ్ళ వాహనాల్లో కదిలొచ్చి చూస్తున్నారు ఈ మహాద్భుతమైన యుద్ధాన్ని. బభంజతాని దైత్యేంద్ర, అమ్మవారు దివ్య దివ్యమైనటువంటి శస్త్రాస్త్రములు వేస్తుంటే వాడు వేటిని వాటిని తొనకలు చూస్తూ ఉన్నాడు. అంటే దైవి దేవతలు రాక్షసులు పెద్ద దూరము లేదు. పూర్వదేవాహ అన్నారు రాక్షసులను. రాక్షసులు ఎవరంటే పూర్వదేవతలు అన్నారు. పూర్వం వాళ్ళు కూడా దేవతలేనంట. కొన్ని భ్రష్టమైన పనులు చేయటం వల్ల వాళ్ళు రాక్షసులు అయిపోయారు అన్నాడు. వాడు దేవుడే ఒకప్పుడు. పూర్వదేవాహ, ఎవరైనా మనల్ని గొప్పగా మీరేమండి పూర్వదేవతలు అంటే ఆహా అని సంతోషించరాదు, రాక్షసులు అని అర్థం. అంటే పూర్వదేవతలు అంటే అందరికన్నా ముందు మేము దేవతలమేమో అని అనుకోరాదు, భ్రాంతి పడరాదు. పూర్వదేవాహ సురద్విష అన్నాడు. వాళ్ళు పూర్వదేవతలు అంటే పూర్వం దేవతలే కాని పనులు చేశారు, అలా రాక్షసులు అయ్యారు. దేవయోనయ, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, నాగులు, వీళ్ళందరూ అందరూ కూడా దేవయోనయ, దేవతాయోనులు అంటే దేవతా తుల్యులు. దేవతలకున్న అపారమైన శక్తి సంపదలు వేరు, వీళ్లకు అన్నీ ఉన్నాయి, ఏ కొన్నిట్లోనో తేడా ఉంది. అందువల్ల రాక్షసుడు కూడా ఇంత పోరాడగలుగుతున్నాడు అమ్మవారితో. అంటే దుర్మార్గమైన గుణాలకు కూడా అంత శక్తి ఉంది, అబద్ధానికి అంత శక్తి ఉంది. నేను అస్సలు అబద్ధం ఆడనండి అన్నాడు. వాడు మనసులో అనుకున్నాడు ఇది ఒక్కటే అబద్ధం అని. ఎంత ప్రమాదం చూడండి, వాడికి అంత శక్తి ఉంది. అస్సలు అబద్ధం ఆడనండి నేను, నన్ను పట్టుకొని అంత మాట అంటారా అంటాడు వీడు. వాడిని చూస్తే, మొహం చూస్తే వీడు నిజంగా సత్యమే చెప్తున్నాడేమో, మనమే పొరపాటు పడ్డామేమో అన్నంత స్థాయిలో ఉంటుంది. అంటే ఇంచుమించు రాక్షసుడు వాడు కూడా అంత శక్తి ఉంది. కాకుంటే అమ్మవారు అమ్మవారే పైన ఉంది, ఇక్కడ ఇట్లా దగ్గరగా ఉంది. అబద్ధం కూడా అంత స్థాయిలో ఉంటుంది. నన్ను ఇంత మాట అంటారా అంటాడు ఒక్కొక్కడు. ఏమో మనం చూస్తే గనక ఈయన అంత మాట అనకూడదేమో, చాలా తప్పు చేస్తున్నారే అవతలి వాళ్ళు అని అనిపిస్తుంది. మహానుభావుడిలాగానే కనపడతాడు. పైగా వాడు మాట్లాడే మాటను చూస్తే నన్ను 20 ఏళ్ల నుంచి నేను ఈ వృత్తిలో ఉన్నవాడిని నన్ను ఇంత మాట అంటారా అంటాడు. ఏమో కావచ్చు, ఈయన పాపం చాలా గొప్పవాడే ఉన్నట్టున్నాడే అని మనలాంటి అమాయకులకు అనిపిస్తుంది. కానీ కాదు, వాడు రాక్షసుడే, శుంభుడు వాడు. అందుకని శుంభుడు ఎలా ఉన్నాడంటే అంత శక్తి ఉంది వాడికి కూడా. భవంజలీలయైవ ఉగ్రహంకారోచ్చారణాదిభి హుం అని హుంకారం చేస్తున్నాడు. అమ్మవారిదేమో ఓంకారం, వీడిది హుంకారం. శరసతై దేవి అభ్యధావత్తదా దేవీం దైత్యానాం అధిపేశ్వర. ఎక్కడో చోట అయిపోవాలి కదా. తస్యాపతత ఏవాశు ఖడ్గం చిచ్ఛేద చండికా ధనుర్ముక్తై శితై బాణై చర్మచార్కకరామలం హతాశ్వ. వాడి గుర్రములను చంపివేసింది అమ్మవారు. దైత్య చిన్న ధన్వా, వాడి ధనుస్సును విరిచేసింది. విసారథి, వాడి సారథిని సంహరించేసింది అమ్మవారు. చిన్న ధన్వా విసారథి జగ్రాహ ముద్గరం ఘోరం అంబికా నిధనోద్యత. వాడికి ఇన్ని పోయేటప్పటికి ఎక్కడ లేని కోపం వచ్చింది. ముద్గరం అనే ఆయుధము తీసుకున్నాడు వాడు నేల మీద పడి. తచ్చిచ్ఛేద ఆపతస్తస్య ముద్గరం నిశితైశ్శరై. వాడు నేల మీద నుంచి ముద్గరం తీసుకునేటప్పటికి ఆ అమ్మవారు ఒక్క బాణము వేసి ఆ ముద్గరమును చిన్నాభిన్నము చేసేసింది. సముష్టిం పాతయామాస హృదయే దైత్యపుంగవ నియుద్ధం ఖే తదా. అన్ని ఆయుధాలు పోయాయి. వాడు బాహుయుద్ధానికి మొదలయ్యాడు అమ్మవారితో. నీవెంత అంటే నువ్వెంత అని. అంటే అంత స్థాయిలో దుష్టశక్తులు మన మీద పనిచేస్తూ ఉంటాయని గ్రహించాలి మనం. నువ్వా నేనా అన్నట్లుగా పోరాడుతూ ఉంటాయి. దుష్ట గుణాలు కూడా ఒక పట్టాన ఉపశమించవు. వాటితో పోరాటమే చెయ్యాలి, తపస్సే చెయ్యాలి, దేవతానుగ్రహమే పొందాలి. అప్పుడే అవి శాంతిని పొందుతాయి. తత్రాపి సా నిరాధార తతో నియుద్ధం సుచిరం కృత్వా తేన అంబికా సహ ఉత్పాట్య భ్రామయామాస చిక్షేపధరణీతలే. ఎందుకంటే మనలో చాలా ఉన్నాయి గుణాలు. అన్ని గుణాలు మనలో ఉన్నాయంటున్నారు కదా గురువుగారు. ఎట్లెట్లున్నాయి అవి, ఎక్కడున్నాయి అంటే మేము వెతికి పట్టుకోవాలి కదా.
పొద్దున్నే రేపు పొద్దున పూజకు కూర్చుంటాం మేము, సాయంత్రం మళ్ళీ మీ ప్రసంగం. మేము ఇప్పుడే మొదలు పెడతాం. మేము ప్రయత్నం ఏం సామాన్యులమేం కాదు, మేము కూడా మీలా ఇప్పుడు ఎన్ని పురాణాలు విన్నాం మనం, ఎంతమందిని విన్నాం. మరి ఇన్ని విన్న మేము పొద్దున్నే ప్రయత్నం మొదలు పెడతాం. శుంభ నిశుంభులతో యుద్ధము, చండముండులతో యుద్ధము, మహిషాసురుడితో యుద్ధము, రక్తబీజుడితో యుద్ధము. మేము దేవతలను ఆశ్రయిస్తాం. ఏ దేవతలను ఆశ్రయించాలి, ఎట్లా ఆశ్రయించాలి, ఎవరెవరు ఎక్కడున్నారు, ఎట్లా పట్టుకోవాలి, వాళ్ళ కొంచెం చిరునామా అడ్రస్ తెలిస్తే కదా పోవడానికి, అందుకని తెలియాలి. తమాయాంతం తతో దేవి సర్వదైత్యజనేశ్వరం జగత్యాం పాతయామాస భిత్వా శూలేన వక్షసి. మొత్తము వాణ్ణి శూలముతో ఒక్కసారి హృదయములో పొడిచింది. న గతాసు పపాత ఉర్వ్యాం స గతాసు పపాత ఉర్వ్యాం దేవీ శూలాగ్రవిక్షత. దేవీ శూలాగ్రము చేత పొడవబడిన వాడై శుంభుడు నేల మీద పడిపోయాడు. చాలయన్ సకలాం పృథ్వీం సాబ్ధిద్వీపాం సపర్వతాం. మొత్తము భూమండలమంతా ఇలా కదిలిపోయిందట ఆ దుర్మార్గుడు రాక్షసుడు పడిపోవటం వలన. తతః చూడండి, ఒక దుర్మార్గుడు పోతే ఎట్లుంటుంది, ప్రసన్నమఖిలం. ఇంతసేపు వాడిన పదాలు వేడు ఋషి. తతః ప్రసన్నమఖిలం, చాలా హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు ఆయన కూడా ఋషి. తతః ప్రసన్నమఖలం హతే తస్మిన్ దురాత్మని. ఈ దురాత్ముడు నేల మీద పడిపోగా జగత్ స్వాస్థ్యమతీవ ఆప, సుస్థమైనది, చక్కగా ఎంత గొప్పగా ఉండాలో అలాగ మొత్తము భూమండలమంతా హాయిగా ఉన్నదట, ప్రపంచమంతా కూడా. నిర్మలంచ అభవన్నభ, ఆకాశము నిర్మలముగా అయిపోయినది. నిర్మలంచ అభవన్నభ ఉత్పాత మేఘాః సోల్కాః ఏ ప్రాక్ ఆస్తే. అంతకుముందు ఉత్పాత మేఘాలు, ఉల్కలు అంటే అగ్నిశిఖలతో పాటు పడే చుక్కలను ఉల్కలు అంటారు. ఆ ఉల్కాపాతము మంచిది కాదు, అంతదాకా ఉల్కలు పడ్డాయి. ఇంతకుముందు ఏమున్నాయో శమం యయుహు అవన్నీ ఇప్పుడు శాంతిని పొందాయట. సరితో మార్గవాహిన్య, చక్కగా నదులు పారుతూ ఉన్నాయి. సర్వే తథాసంస్తత్ర పాతి నిపాతితే తతో దేవగణాః సర్వే హర్ష నిర్భర మానసాః. దేవతలందరూ పరమానందముతో సంచరిస్తూ ఉన్నారట. బభూవుః నిహతే తస్మిన్ గంధర్వాః లలితం జగుః. గంధర్వులందరూ కూడా చక్కగా కూర్చొని సుస్వరముగా సంగీతము పాడుతూ ఉన్నారట. లలితముగా, సాప అని భయంకరంగా కాకుండా చాలా లలితంగా శ్రవణీయముగా పాడుతూ ఉన్నారు. బభూవుః నిహతే తస్మిన్ గంధర్వా లలితం జగుః అవాదయంస్తథైవ అన్యే ననృతుః అప్సరో గణాః.
అప్సరసలు నాట్యం చేస్తూ ఉన్నారు, నృత్యం చేస్తూ ఉన్నారు. వవు పుణ్యాః తథా వాతాః, గాలులన్నీ మందమైన గాలులు, మంచి సువాసన కలిగినటువంటి పరిమళాన్వితములైనటువంటి గాలులు వీస్తున్నాయట. సుప్రభోభూత్ దివాకరః, సూర్యుడు ప్రసన్నముగా స్వచ్ఛమైన కాంతితో వెలుగుతూ ఉన్నాడు. జజ్వలుశ్చ అగ్నయః శాంతాః, యజ్ఞయాగాది క్రతువులన్నీ చక్కగా జరుగుతూ ఉన్నాయి. అన్ని ఆశ్రమాలు, అన్ని గృహాలు, ఎక్కడ చూసినా అందరూ ఓం కేశవాయ స్వాహ నారాయణాయ అందరూ యజ్ఞమూర్తులై కూచున్నారు కంకణములు ధరించి. దిగ్ శాంతాః దిగ్జనితస్వనాః, అద్భుతమైన రమణీయమైన మంజులమైన శబ్దములు వినపడుతూ ఉన్నాయి. దేవతలందరూ పరమహర్షముతో ఉన్నారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.